ఇక కర్మాచరణ చేయడానికి పనికిరాడు అతను, అశుచి అయిపోతాడు అని వేదం చెబుతోంది కదా అని మానసాదేవికి ఇవన్నీ గుర్తొచ్చినాయి. ఆమె బాగా చదువుకున్నది. వెంటనే భర్తను బ్రహ్మహత్య పాతకని చేయడం కంటే నిద్రాభంగం కలిగించి ఆయన శాపానికైనా నేను ఒడిగట్టడమే మేలు అనుకుంది. అనుకోవడమేమిటి, వెంటనే జరత్కారు మహర్షిని నిద్రలేపింది. ఆయనకి వెంటనే కోపం వచ్చింది. ఎందుకు లేపావన్నాడు. సూర్యాస్తమయం కాబోతోంది, మీరు సంధ్యావందనాది క్రియలు చేయాలి కదా. సూర్యాస్తమయమా? నా అనుజ్ఞ లేకుండా నేను నిద్ర లేవకుండా సూర్యుడు అస్తమించడమేనా? ఎన్ని గుండెలు వాడికి అన్నాడు. ఊరి బాబు, అది వాళ్ళ తపస్సు అంటే ఎంత లీల. అప్పుడు జరత్కారుడు కోపం చూసింది. మానసాదేవి గడగడలాడింది. ఆమెకు మాట పెగల్లా. స్వామీ, సంధ్యావందన లోప భయంతో నిద్రలేపాను, దుష్టురాల్ని క్షమించండి అంది. శాంతించండి అని వేడుకుంది. పాదాల మీద పడి వలవలా ఏడ్చింది. అయినా కూడా జరత్కారుడు శాంతించలా. శపిస్తానని కమండలోదకం చేతిలో తీసుకోబోయాడు. అప్పుడు సూర్యభగవానుడు సంధ్యాదేవి సహితుడై ప్రత్యక్షమైనాడు అక్కడ. ఆయన కదా కారణం, అందుకని ఆయనే వచ్చాడు. వినయంగా భయంగా పలికాడు, మునీంద్ర, సూర్యాస్తమయం చూసి ధర్మలోప భయంతో మిమ్మల్ని నిద్రలేపింది ఈ సాధ్వి. నీ సుఖాన్ని పాడు చేద్దామనే ఉద్దేశం ఆమెకు లేదు, కనుక క్షమించండి, శపించొద్దు. ఆమె పక్షాన నేను శరణు వేడుకుంటున్నాను మిమ్మల్ని. బ్రాహ్మణుల యొక్క హృదయం వెన్నలాగా ఉంటుంది కదా, వారి కోపం క్షణికం కదా. ఆ క్షణంలోనే జగత్తును భస్మం చేయగలరు, మళ్లీ సృష్టించనుగలరు. బ్రాహ్మణుడి కంటే తేజస్వి లేడు అంటారు. నీవు బ్రహ్మదేవుడి యొక్క వంశంలో పుట్టిన సద్బ్రాహ్మణుడివి, బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి వాడివి. నువ్వే క్రోధ వివశుడు అయితే ఎలాగా స్వామి? శాంతించు, శాంతించి ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఉపాసించు అని సూర్యుడు ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ జరత్కారు మహర్షి యొక్క కోపం చల్లారింది, శాంతించాడు. అప్పుడు ఆ సంధ్యాదేవిని సూర్యులను ఆశీర్వదించి పంపించేశాడు. ఓ మానసా, ఓ జరత్కారు, శపిస్తానన్నాను కదా, కానీ నిన్ను శపించలేను, కానీ ప్రతిజ్ఞ భంగం కూడా చేసుకోలేను. కనుక నిన్ను పూర్వం చెప్పిన విధంగా నాకు అప్రియం కలిగించావు కాబట్టి నిన్ను పరిత్యజిస్తున్నాను అన్నాడు. ఈ క్షణం నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు పో అన్నాడు. మానసాదేవికి నెత్తి మీద పిడుగుపడినంత పనైంది. ఏం చేయాలో తోసల. వెంటనే తన గురువు శంకరుడిని, తన దేవుడు శ్రీహరిని, తన తండ్రి కశ్యప ప్రజాపతిని, సృష్టికర్త బ్రహ్మదేవుణ్ణి ధ్యానం చేసింది. అంతే, అక్కడ ప్రత్యక్షమయ్యారు వాళ్ళు. జరత్కారుడు ఆశ్చర్యపోయినాడు ఆమె శక్తికి. అందరినీ స్తుతించి పాదాభివందనాలు చేశాడు ఆయన కూడా. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ యోగీంద్ర, మానసాదేవి మహాపతివ్రతయ్య, నీ ధర్మపత్ని, ఈవిడికి పుత్రభిక్ష పెట్టకుండా పరిత్యజించడం ధర్మమేనా నీకు? అన్నీ తెలిసిన వాడివి, ధర్మ పరిపాలన చెయ్యి. ముందు ఈమెని పుత్రవతిని చెయ్యి, ఆ తర్వాత నీ ఇష్టం, విడిచిపెట్టాలనుకుంటే విడిచిపెడుతూగాని అన్నాడు. అకృత్వాతు సుతోత్పత్తిం విరాగీ యస్త్వజ్జేత్ ప్రియాం స్రవతే తస్య పుణ్యంచ చాలన్యాంచ యథాజలం. ఒక అద్భుతమైన ఉపమానం వాడాడు ఇక్కడ. చాలన్యాం యథాజలం. చాలనం అంటే జల్లెడ. అపుత్రకుడై వైరాగ్యంతో ధర్మపత్నిని పరిత్యజించిన వాడి యొక్క పుణ్యాలన్నీ కూడా జల్లెడలో నీళ్లలాగా జారిపోతాయి అన్నాడు. కాబట్టి పుత్రుడు లేకుండా వైరాగ్యంతో ధర్మపత్నిని విడిచిపెట్టకూడదు అని బ్రహ్మదేవుడు అంతటి వాడు చెప్పాడు. వేదవాక్కు కాబట్టి చెప్పాడు బ్రహ్మదేవుడు. అప్పుడు బ్రహ్మోపదేశం పనిచేసింది. వెంటనే జరత్కారు క్షణకాలం ఆలోచించాడు. ఇల్లాలికి దగ్గరగా వెళ్ళాడు. మంత్రపూర్వకంగా ఆమె యొక్క నాభి సంస్పర్శనం చేశాడు. ఆమె బొడ్డును ముట్టుకున్నాడు కుడి చేత్తోటి. అంతే, మానస నువ్వు ఇప్పుడు గర్భవతి అయ్యావు. చూసావా శక్తి, సంభోగం అక్కల్లా వాళ్ళకి. పుత్రుడు జన్మిస్తాడు, జితేంద్రియుడు అవుతాడు, పరమధార్మికుడు అవుతాడు, బ్రహ్మవాది, తేజస్వి, గొప్ప తపస్వి అవుతాడు, గొప్ప కీర్తి సంపాదిస్తాడు, గుణవంతుడు, వేదవేత్త, జ్ఞాని, విష్ణుభక్తుడు అవుతాడు, 100 మంది కొడుకులకు తండ్రి అవుతాడు, వంశాన్ని ఉద్ధరిస్తాడు, పితృదేవతలు ఆనందంతో నృత్యం చేస్తారు అన్నాడు. ఓ ప్రియా, నీవు పతివ్రతవు, సుశీలవు, కులస్త్రీవి, ఇప్పుడిక సత్పుత్రుడు యొక్క జనయిత్రి అవుతావు. ఇంతకంటే జీవితానికి ఏం కావాలి? నువ్వు సంతృప్తి చెందావు కదా అన్నాడు. ఓ మనోహారిణి, మరొక రహస్యం చెబుతాను విను. జీవితంలో మనకి నిజమైన బంధువు ఎవరయ్యా అంటే హరిభక్తిని ప్రబోధించేవాడే, అంతేగాని అభీష్ట సుఖాలను ఇచ్చేవాడు కాదు. హరిభక్తి యొక్క మార్గాన్ని చూపించేవాడే అసలైన తండ్రి. ప్రహ్లాదుడు ఏం చెబుతున్నాడో అలాంటి విషయాలు ఇక్కడ కూడా వస్తున్నాయి. గర్భవాస విమోచనం కలిగించేదే అసలైన తల్లి. యముడి యొక్క భీతిని తొలగించేదే అసలైన సోదరి. విష్ణు మంత్రాన్ని ఉపదేశించి విష్ణు భక్తిని ప్రసాదించేవాడే సిసలైన గురువు. కృష్ణ భావనా రూపమైనదే నిజమైన జ్ఞానం. దాన్ని కలిగిస్తేనే గురువు అవుతాడు, లేకపోతే బరువే. ఈ చరాచర జగత్తంతా కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మనిచ్చే ఆవిర్భవిస్తోంది, మళ్లీ అతనిలోనే లీనమైపోతోంది. ఇది తెలుసుకోవడం కంటే జ్ఞానం లేదు. అన్నింటి సారము ఆ హరి యొక్క సేవయే. తత్వాలన్నింటికీ సారభూతుడు శ్రీహరి. ఈ జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. నీ స్వామిని కాబట్టి జ్ఞానం వల్ల బంధనాలు తొలగిపోయాయి కనుక అదే మన మిత్రం. బంధాలను కలిగించేది ఏదైనా సరే శత్రు సమానం అవుతుంది. విష్ణు భక్తియుతమైన జ్ఞానాన్ని ఇవ్వలేనటువంటి వాడు గురువు కానే కాదు. ఎంత అద్భుతమైన విషయాలు బోధించాడో చూడండి. ఓ సాధ్వి, శ్రీకృష్ణుడు అచ్యుతుడు, నిర్గుణుడు, పరబ్రహ్మ. అతడి గనక సేవిస్తే కర్మబంధనాలు పటాపంచలవుతాయి. ఏదో ఒక వంకపెట్టి నిన్ను పరిత్యజిస్తున్నాను, దీనికి నన్ను క్షమించు. ఎందుకు పరిత్యజించాడు అంటే ఈయన తపోవనానికి వెళ్ళిపోవాలి, ఈ వివాహ బంధం ఈయనకి అడ్డంకి. అది పుత్రుడిని కన్నాడు కాబట్టి అక్కడ విరాలాడబడే వాళ్ళకి ఉద్ధరింపబడ్డారు. అలాగే ఆ పుత్రుడికి 100 మంది పుత్రులు, వంశవృక్షం ఆగకుండా జరిగిపోతుంది. చూడండి, నీ వంటి పతివ్రతలు ఓర్పు సహనాలకు పెట్టింది పేరు. మానసాదేవి, నేను పుష్కర క్షేత్రంలో తపస్సు చేసుకోవడానికి వెళుతున్నాను, మరి ఇంకా నీ ఇష్టం. ఎక్కువ మంది చూడండి పుష్కర క్షేత్రానికే వెళుతున్నారు. ఇది రాజస్థాన్లో ఉన్నదిట, పరమ పవిత్రమైన ప్రదేశం. ఎప్పుడైనా కృష్ణానుగ్రహం ఉంటే దర్శించుకుంటావేమో.
చూడండి, ఇంతవరకు బృందావనం, ఆ మధుర అవే చూడలేదు. 3-4 ఏళ్ల క్రితం ప్రయత్నం చేశాం, కృష్ణానుగ్రహం లేదు, ఆగిపోయింది ప్రయాణం. ఏదేదో కారణాలు. బ్యాచ్ బయలుదేరాం, భాగవతం చెప్పుకోవాలనుకున్నాం, సాధ్యం కాల. ఏదైనా పరమాత్మ అనుగ్రహం ఉంటేనే మనం అక్కడికి వెళ్ళగలుగుతాం, లేకపోతే సాధ్యం కాదు. డబ్బు ఉంటుంది అనుకుంటున్నారు ప్రతివాడు, నాకు డబ్బు ఉందని. డబ్బున్నా కుదరదు. మరి ఇంక నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళు, నీకు సుఖం అవుతుంది అని ఉపదేశం చేసి ఆయన బయలుదేరుతూ ఉంటే ఆ జరత్కారుడి యొక్క ఉపదేశం మానసాదేవికి మనసుకి ఎక్కింది. అయినా కూడా దుఃఖం ఉపశమించల, కన్నీరు జాలువారుతూనే ఉంది పాపం. మెల్లగా కూడ తీసుకుంది. ఓ ప్రాణవల్లభ, పరిత్యజించవలసినంత నేరం నేనేం చేయలేదే. నిద్రాభంగం చేశానంటే అది మీ మంచి కోసమే కదా. అయినా కూడా పరిత్యజిస్తున్నావు, నీ ఇష్టం సరే. నాకు ఒక వరం ఇవ్వు, నేను స్మరించినప్పుడల్లా నువ్వు నాకు దర్శనం ఇవ్వాలి. బంధు వియోగం కంటే పుత్ర వియోగం బాధాకరం, భర్త వియోగం అన్నిటికంటే ప్రాణాంతకం. పతివ్రతలకు భర్త అంటే శతపుత్రాధికంగా ప్రీతిపాత్రుడు. అంటే 100 మంది కొడుకులున్నా కూడా భర్తే ప్రీతిపాత్రుడు. స్త్రీలకు భర్త కంటే ప్రీతిపాత్రం ఈ సృష్టిలోనే లేదంటారు. అందుకనే కదా సాధ్వీమణులకు భర్త మీద మనస్సు ఉంటుంది. కాబట్టి కనీసం ఈ వరమైనా నాకు అనుగ్రహించండి అని కాళ్ల మీద పడి ప్రాధేయపడింది. అప్పుడు జరత్కారుడు మానసాదేవిని చటుక్కున గుండెలకు హత్తుకున్నాడు. ఇద్దరు కన్నీరు మున్నీరుగా కాసేపు ఏడ్చారు, తేరుకున్నారు, జ్ఞానశక్తితోటి శోకాన్ని తొలగించుకున్నారు, ఎవరికి వారే ఊరడించుకున్నారు. అదే మహాత్ముల లక్షణం. పామరుల్లాగా ఉండరు వాళ్ళు. మెల్లగా విడిచిపెట్టి మానసుకు ధైర్యం చెప్పి శ్రీకృష్ణుడి యొక్క పాదపద్మాలను తలుచుకుంటూ ఆ జరత్కారుడు వెళ్ళిపోయినాడు పుష్కర క్షేత్రానికి. మానసాదేవి కూడా గుండె దిటవు చేసుకుంది. తన గురువైనటువంటి శంకరుడి యొక్క ప్రదేశానికి వెళ్ళిపోయింది. తరువాత ఆస్తిక వృత్తాంతాన్ని మనకు చెబుతున్నాడు. ఇంతకుముందు మనం క్లుప్తంగా తెలుసుకున్నాం, ఇక్కడ మళ్ళీ సవిస్తరంగా విందాం, ఎందుకంటే అది పరమ పవిత్రం కాబట్టి. ఆమె కైలాసానికి వెళ్ళింది, కానీ అనుక్షణము అక్కడ దుఃఖిస్తూనే ఉంది. అక్కడ పార్వతీదేవి ధైర్యవచనాలు చెబుతూ ఊరడించింది. అక్కడ ఆమెకు క్రమక్రమంగా నెలలు నిండినాయి. ఒక సుముహూర్తంలో పుత్రుణ్ణి ప్రసవించింది. ఆ గర్భంలో ఉన్నప్పుడే ఆ పిల్లవాడు శంకరుడి యొక్క నోటి నుంచి వెలువడే జ్ఞాన ఉపదేశాలని రోజూ విన్నాడు. అందువల్ల పుట్టిన తర్వాత యోగేంద్రుడు, జ్ఞానేంద్రుడైనాడు. అతడు సాక్షాత్తు నారాయణంశ సంభూతుడు.
శంకరుడే స్వయంగా జాతకర్మాదులు చేయించాడు, ఉపనయనం జరిపించాడు, వేదాలు కూడా నేర్పించాడు. వేదశాస్త్రాల అభ్యాసం అయిన తర్వాత పరతత్వాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని కూడా ఉపదేశించాడు శంకరుడు. భక్తిరస్యధికా కాంతే అభీష్టదేవే గురౌ తథా యస్మాత్తేన చ తత్పుత్రో బభూవాస్తిక ఏవ చ. ఆ కుర్రవాడికి గురువు పట్ల, ఇష్టదేవత అయినటువంటి హరి పట్ల భక్తి అత్యధికంగా ఉండటాన్ని గుర్తించారు అందరూ కూడా. అందుకని ఆస్తికుడు ఆస్తికుడు అని పిలిచారు. శంకరుడి యొక్క ఆజ్ఞ మీదట ఆస్తికుడు తపస్సు కోసం ఈయన కూడా పుష్కర క్షేత్రానికి వెళ్ళాడు. తపోధనుడై మహాయోగి అయి గురువు శంకరుణ్ణి నమస్కరించడానికి తిరిగి వచ్చాడు. అక్కడే కొంతకాలం ఉన్నాడు. తర్వాత తల్లితో బయలుదేరి తాత అయినటువంటి కశ్యపుడి యొక్క ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ మేనమామ ఇంట్లో ఉంటూ ఉన్నాడు. ఎవరు మేనమామ? వాసుకి. కశ్యప ప్రజాపతి కూతుర్ని మనవణ్ణి చూసి ఆయన ఆనందపడ్డాడు. ఆ మేనమామ మేనల్లుడిని చూసి మురిసిపోయినాడు. ఎందుకని? ఆయనే కదా వీళ్ళని ఉద్ధరించేది. అందుకని జాగ్రత్తగా ఇద్దరిని చూసుకుంటూ ఉన్నారు. దితి అదితి కూడా సంబరపడ్డారు. తల్లి కొడుకులిద్దరూ చాలా కాలం అక్కడే నివసించారు. ఆ కాలంలోనే అభిమన్యుడు కుమారుడు పరీక్షిత్తు, మీ తండ్రి వ్యాసుడు అంటున్నాడు జనమేజయుడితోటి, శృంగి అనేటువంటి బ్రాహ్మణుడి యొక్క శాపానికి గురైనాడు. అప్పటి నుంచి 7 రోజుల్లాగా తక్షకుడు అనే సర్పరాజు కాటు వేస్తాడని శృంగి శాపం, అది మనం చెప్పుకున్నాం. 6 రోజులు గడిచినాయి. 7వ రోజు వచ్చింది. తక్షకుడు రాజగృహంలోకి చొరబడ్డాడు. సూక్ష్మ రూపంలో ఒక పండులో దూరి పరీక్షిత్తును కాటేశాడు. పరీక్షిత్తు మరణించాడు. అప్పుడు జనమేజయుడు పెద్ద అయిన తర్వాత సర్పజాతి మీద పగబట్టాడు. ఉదంకుడు అనేటువంటి ఆయన వచ్చి ఉద్బోధించిన మీదట సర్పయాగం మొదలుపెట్టాడు. సృష్టిలో ఉన్న పాములన్నీ మంత్రశక్తిని తట్టుకోలేక గుంపులు గుంపులుగా వచ్చి హోమగుండంలో పడి చచ్చి కాలిపోతున్నాయి. తక్షకుడికి భయం వేసింది. ఇంద్రుడు శరణు వేడాడు. ఇంద్రుడు అభయం ఇచ్చాడు. ఇది తెలిసింది ఆ జనమేజయుడి యొక్క యాజ్ఞీకులకి. వెంటనే వాళ్ళు సహేంద్ర తక్షకాయ స్వాహ అని మంత్రం చదివారు. అంటే ఇంద్ర సహితంగా తక్షకుడు రావాలి అని.
అప్పుడు ఆ సింహాసనంతో కలిపి లేచి వస్తున్నాడు ఇద్దరు. ఇంద్రాది దేవతలందరూ గడగడ వణికిపోతున్నారు. అప్పుడు వాళ్ళు బృహస్పతి సలహా మీద మానసాదేవిని ఉపాసన చేశారు దేవతలు. ఆ తల్లి అనుగ్రహించి తన కుమారుడైన ఆస్తికుణ్ణి ఆ జనమేజయుడి యొక్క యజ్ఞశాలకు పంపించింది. ఆస్తికుడంతటి వాడు తన యజ్ఞానికి వచ్చాడని జనమేజయుడు సంబరపడిపోయినాడు. అతిథి మర్యాదలు చేశాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. అంతే, ఈ ఇంద్ర తక్షకుల ప్రాణాలు కాపాడమని ఆస్తికుడు అడిగాడు. అదే కాదు, ఇక సర్పయాగం ఆపేయమన్నాడు. వెంటనే విప్రులతో సంప్రదించాడు. జనమేజయుడు అంగీకరించాడు. సర్పయాగాన్ని ముగించేశాడు. బ్రాహ్మణులందరికీ భూరి దక్షిణలిచ్చి కృతజ్ఞత చెల్లించి సాదరంగా సాగనంపాడయ్యా అని నారాయణ మహర్షి నారదుడికి చెబుతున్నాడు. సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పాడు. విప్రులు, మునీశ్వరులు, దేవతలు వెళ్లి మానసాదేవిని దర్శించారు. కృతజ్ఞతాపూర్వకంగా పూజలు చేశారు, స్తోత్రం చేశాడు. ఇంద్రుడు పూజా సంభారాలతో వచ్చాడు. శుచిగా భక్తి శ్రద్ధలతో ఆ మానసాదేవిని అర్చించాడు. 16 ఉపచారాలు చేశాడు. బ్రహ్మాది దేవతలంతా ఆనందించారు. నారదా, ఇదయ్యా మానసాదేవి యొక్క ఆఖ్యానం. నీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు ఓ నారాయణ మహర్షి, నాకు సురభి యొక్క చరిత్రను తెలుసుకోవాలనుంది. ఇంతకీ ఈ సురభి ఎవరు? గోలోకం నుంచి వచ్చిందని విన్నాను. ఆ గోవు యొక్క చరిత్ర తెలియచెప్పండి అన్నాడు. నారదా, బ్రహ్మ సృష్టిలో లేనటువంటిది విశిష్టమైనటువంటి జీవి ఈ సురభి అయ్యా. మిగతావన్నీ బ్రహ్మ సృష్టే, ఈ ఒక్కటి మాత్రం బ్రహ్మ సృష్టి కాదు సురభి. ఈమె గోవులకు మాత, గోవులందరికీ అధిష్టాన దేవత, గోవులకు కన్న తల్లి. సృష్టిలో మొట్టమొదటి గోవు ఎక్కడ పుట్టిందో తెలుసా? గోలోకంలో ఆవిర్భవించింది. సృష్టి తొలి రోజుల్లో శ్రీకృష్ణుడు గోలోకంలో రాధికా సహితుడై బృందావనానికి వెళ్ళాడు. అక్కడ వినోదిస్తూ ఉన్నాడు. అలసిపోయాడు స్వామి. లీల చూడండి, ప్రతిదీ స్వామిలే. స్వామికి అలసట ఏంటండి? పాలు తాగాలనిపించింది ఆయనకు. అనిపించడం ఏంటి, వెంటనే తన శరీరంలో ఎడమ భాగం నుంచి లీలా విలాసంగా దూడతో సహా ఒక పాడి ఆవును సృష్టించాడు.
వెంటనే కొత్త కుండలోకి పాలు పిండాడు. అవి అమృతం కంటే రుచిగా ఉన్నాయి. జన్మ మృత్యు జరా వ్యాధి నివారకమైనటువంటి పాలవి. కడుపు నిండా తాగాడు స్వామి. మిగిలినటువంటి పాలతో కుండను ఒక చదునైన ప్రదేశంలో విడిచిపెట్టాడు. అక్కడ అద్భుతం జరిగింది. శతయోజన విస్తీర్ణమైన క్షీర సముద్రం ఏర్పడింది. చూసారా పాల సముద్రం ఎలా ఏర్పడిందంటే, సురభి యొక్క క్షీరం శ్రీకృష్ణ పరమాత్మ కుండలో పెట్టి ఒక చదునైన ప్రదేశంలో పెడితే అది శతయోజన విస్తీర్ణం, అంటే 10 యోజనాల విస్తీర్ణం. శత అంటే 100, సారీ. చుట్టూ రత్నాలు తాపించినట్టుగా గట్లు, బంగారపు మెట్లు దాంట్లో దిగటానికి. రాధాదేవికి గోపికా బృందానికి అది క్రీడా సరోవరమైంది. తర్వాత ఆ గోవేనయ్యా ఈ కామధేనువు, దాని పేరు సురభి. దాని యొక్క రోమకోపాల నుంచి కోట్ల సంఖ్యలో కామధేనువులు ఆవిర్భవించినాయి. ఒక్కొక్క గోపకుడికి ఒక్కొక్క సురభిని ఇచ్చాడు స్వామి. కాలక్రమంలో దూడలు పుట్టి పెరిగి అసంఖ్యాకంగా అభివృద్ధి చెందిన వాటి సంతతి. శ్రీకృష్ణుడే మొట్టమొదటిసారిగా ఆ సురభీదేవిని పూజించాడు. అటుపైన 3 లోకాల్లో గోపూజ ఆచారంగా స్థిరపడింది. ఇప్పటికీ కూడా గోపూజ చేస్తున్నాం మనం. కాకపోతే గోవుకు పృష్ఠభాగానికే పూజ. దీనికి కూడా శివపురాణంలో ఒక దృష్టాంతం కనపడుతుంది. శివుడు లింగోద్భవం అయినటువంటి సమయంలో బ్రహ్మదేవుడు కూట సాక్ష్యం చెప్పడం వల్ల ఆ గోవు కూడా సాక్ష్యం చెప్పింది. అప్పుడు అది ఏం చేసింది? తలతోటేమన్నా కాదు అని ఊపి, అవును అని ఊపి తోకతో కాదని చెప్పింది. అందుకని నీ శిరస్సుకు పూజార్హత లేదు, నీ పృష్ఠభాగానికే పూజార్హత ఉందని శివుడు శపించాడు. అందువల్ల మనం గోవు యొక్క వెనక భాగానికి చక్కగా పసుపు పూసి బొట్లు పెట్టి పూజ చేస్తాం. ఏది గోవుని దానం చేసే సమయంలో కానీ, కార్తీక మాసంలో గోపూజ సమయంలో కానీ అని చెప్తూ ఓం సురభ్యే నమః అనేది 6 అక్షరాల మంత్రం, మూలమంత్రం. దీన్ని గనక జపిస్తే సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ సురభికి ధ్యాన శ్లోకాలు కూడా ఉన్నాయి. లక్ష్మీ స్వరూపాం పరమాం రాధా సహచరీం పరాం గవామధిష్టాతృదేవీం గవామజ్జాం గవాం ప్రసూం పవిత్ర రూపాం పూతాంచ భక్తానాం సర్వకామదాం మయా పూతం సర్వవిశ్వం తాం దేవీం సురభిం భజే.
ఒక కుండలో గాని, ఆవు యొక్క శిరస్సున గాని, ఆవును కట్టేసే కట్టు కొయ్యను గాని, సాలగ్రామంలో గాని ఈ సురభీదేవిని ఆవాహనం చేసి పూజ చేయాలి. ఉదయం గాని సాయంత్రం గాని ఈ పూజ చేసుకోవాలి సంధ్యా సమయంలో. వరాహావతార కాలంలో విష్ణుమాయ వల్ల ఈ సురభులు ఒక్కసారిగా అన్నీ ఒట్టుపోయినాయి. విష్ణుమాయ ఇప్పుడు వరాహావతార కాలంలో పాల చుక్క దొరక్క దేవతలు కటకటపడ్డారు. నెయ్యి లేక యజ్ఞాలు ఆగిపోయినాయి. అందరూ వెళ్లి బ్రహ్మతోటి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆయన చెప్పిన ఉపాయం ప్రకారం దేవేంద్రుడు సురభీదేవిని స్తుతించాడు. ఇది ఇంద్రకృత సురభీస్తుతి. విందాం. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియై చ పద్మాంశయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ సుభద్రాయై గోపప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. అంటే ఆ తల్లి యశస్సు, ధనము అన్నీ కూడా అనుగ్రహించే తల్లి. ఈ స్తోత్రానికి సురభి సంతుష్టి పడింది, ప్రత్యక్షమైంది. ఇంద్రుడి యొక్క వాంఛితార్థ సిద్ధిగా వరమిచ్చి మళ్లీ గోలోకానికి వెళ్ళిపోయింది. అప్పుడు దేవతల యొక్క యజ్ఞయాగాదులు హాయిగా సాగినాయి. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించిన వాళ్ళకి గో ధన ధాన్య సమృద్ధి లభిస్తుంది, కీర్తి లభిస్తుంది, పుత్ర పౌత్రాభివృద్ధిగా వంశం పరిఢవిల్లుతుంది. పరలోకంలో కృష్ణ మందిరంలో నివాసము, కృష్ణ సేవాభాగ్యం కూడా దొరుకుతాయి అని ఈ యొక్క సురభి యొక్క వైభవాన్ని కూడా నారాయణ మహర్షి అనుగ్రహించాడు. నారద మహర్షి యొక్క కోరిక మేరకు నేను కూడా యథాశక్తి మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఇంకా రాధిక యొక్క ఆరాధనా విషయాలు, దాని తర్వాత మనం ఆ ఒక్క అంశంతో ఈ స్కంధం పూర్తవుతుంది. కాకపోతే మనకి గంట అని మనం నియమం పెట్టుకున్నాం కాబట్టి గంట పూర్తయింది కాబట్టి ఆ విషయాలని దశమ స్కంధంతో పాటు రేపు అనుసంధానం చేసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితో, బ్రాహ్మణాః సంతు నిర్భయాః, అపుత్రః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనాస్వధనాः సంతు, జీవంతు శరదం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.